హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటో కర్రీ అండి. ఇవి తప్పటి చిక్కుడు అంటారు. ఈ చిక్కుడుతో కర్రీ చేస్తే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసి చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయలను ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుని ఈ ఆయిల్లో వేసుకుని ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒకసారి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నారంటే మనకి ఆయిల్ తేలే వరకు ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 1 మినిట్ వేపుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో చిక్కుడుకాయల్ని ఇలాగ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు ఈ వేగిన ఉల్లిపాయ ముద్దలో వేసుకుని వీటిని అటు ఇటు కలుపుతూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 మినిట్స్ అయినా బాగా వేగించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 4 పెద్ద సైజు వంకాయల్ని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వంకాయ వేస్తే కూర మరింత టేస్ట్గా ఉంటుంది. ఈ వంకాయలు చిక్కుడుకాయ అన్నీ కూడా మగ్గే వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ముక్కలు కొంచెం మగ్గుతున్నాయి అన్నప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూన్నర వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు. ఎక్కువ మసాలాలు ఏం వాడవండి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వేస్తే సరిపోతుంది కర్రీకి. చాలా టేస్టీగా కమ్మగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా కారం అంతా కూడా ముక్కలకి కలిసే విధంగా ఈ కారం ఉప్పు కూడా కలుపుకొని 3 పెద్ద సైజు టమాటాలని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా వేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే మనకి ముక్కలు అనేవి మగ్గిపోతాయి. టమాటా ముక్కలు మగ్గిపోయాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం మూత పెట్టుకుని కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి కర్రీని. మనకి మూత పెట్టకుండా ఉన్నట్టయితే చిక్కుడు ముక్కలు అనేవి మనకి అంత బాగా వేగవు, మనకి పచ్చి వాసనలా ఉంటుంది. ఇప్పుడు బాగా అన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ వేసుకుని ములిగే వరకు వాటర్ వేసుకుని కర్రీని ఉడికించుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎక్కువ మసాలాలు ఏం వాడము, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో అల్సర్లు బాగా ఎక్కువైపోతున్నాయి కదా, ఇలాగ మసాలాలు తగ్గించి సింపుల్గా ఇలా కర్రీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా కమ్మగా అందరూ తినేయచ్చు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి వెళ్ళండి.
వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.